ఈరోజు కూటమి ప్రభుత్వంలో అనేక వైఎస్ఆర్సిపి నాయకుల పైన కావచ్చు కార్యకర్తల పైన కావచ్చు అనేకమైన కేసులు బనాయించే ఇబ్బందులు గురి చేస్తున్నారు కానీ మన కృష్ణా జిల్లాలో జిల్లా పరిషత్ ఉప్పాల హరిక అనే బీసీ మహిళపై దాడిని మేము ఖండిస్తున్నాం అదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో బీసీలను బ్యాక్ బోన్గా అంటే బ్యాక్వర్డ్ క్యాస్ట్గా కాకుండా బ్యాక్ బోన్గా చూసిన వ్యక్తి ఏకైక వ్యక్తి అంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి మేము ప్రజలకు తెలియజేస్తున్నాం ఈరోజు బీసీల మీద కావచ్చు గిరిజన మహిళల మీద కావచ్చు అనేక హత్యాయత్నాలు కానీ మానభంగాలు కానీ ఇలాంటివి అనేకమైన చర్యలకు పాల్పడుతున్న ఈ కూట ప్రభుత్వంలో ఈరోజు ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు అన్నారు మహిళలకు నేను అండగా ఉంటా ఏదైనా అన్యాయం జరిగితే నేను నిలదీస్తాను అధికార పార్టీ అయినా కావచ్చు ఎవరైనా కావచ్చు అని చెప్పేసి ఆరోజు చెప్పడం జరిగింది కానీ ఈరోజు ఇన్ని హత్యా రాజకీయాలు చేస్తున్నారు ఇన్ని కేసులు బనాయిస్తున్నారు దీనికి మీరు ఏమి చెప్పదలుచుకున్నారో మీరు ప్రజలకు ఖచ్చితంగా చెప్పవలసి ఒక అవసరం ఎంతనే ఉందని చెప్పేసి ఈ సభా ముఖంగా మేము తెలియజేసుకుంటున్నాం అంతేకాక అనంతపురం అర్బన్ విషయానికి వస్తే ఇక్కడ ఒక ఆశయంతో అనంత్రమ్ రెడ్డి గారు ప్రజలు పట్టం కడితే ఒక ఎమ్మెల్యేగా ఒక శాసనసభ్యులుగా వెయ్యి కోట్లతో అభివృద్ధి చేసి చూపించారు అదే ఈ ఆశకి ఆశ ఉన్న వ్యక్తికి ఈరోజు అధిక ప్రజలు అధికారం కడితే ఏం చేస్తున్నారు అంటే ఒక మద్యం షాపులు తప్పితే ఒక బెల్ట్ షాపులు తప్పితే అనంతపురం నగరంలో ఏది అభివృద్ధి జరగలేదని చెప్పేసి ప్రజలు ప్రతి ఒక్కరు నేను చెప్పే మాట కాదు ఇది ప్రజలు ఈ నగరంలో ప్రతి ఒక్కరు చెప్పుకుంటున్నారు మీరు ఏం అభివృద్ధి చేసినారనేది ఇంత ఇంతవరకు మేయర్ గారు చెప్పడం జరిగింది అదే అనంతరాం రెడ్డి గారు వెయ్యి కోట్లతో అభివృద్ధి చేసిన దానికి ఈ మీడియా మిత్రులే ప్రత్యక్ష ప్రత్యక్ష సాక్షిని కూడా మేము మీకు తెలియజేస్తున్నాం ఆ రోజు ఎక్కడ కార్యక్రమాలు జరిగినా కూడా ఎక్కడ సిసి రోడ్లు జరిగినా కూడా ఎక్కడ భూమి పూజలు జరిగినా కూడా ఎక్కడ అభివృద్ధి కార్యక్రమాలు జరిగినా కూడా ఈ మీడియా మిత్రులందరూ కూడా ఉన్నారని చెప్పేసి మేము ప్రత్యక్షంగా చెప్పడం జరుగుతోంది అంతేకాకుండా ఈరోజు డంప్ యాడ్ విషయానికి వస్తే అభివృద్ధి అభివృద్ధి చేసినామని చెప్పుకుంటున్నారు కానీ అవినీతి కూడా దాంట్లో మీకు జరిగిందని చెప్పేసి ప్రజలకు వివరించాలని చెప్పి మీరు అనేక ప్రయత్నాలు చేసినారు కానీ అందులో అవినీతి జరిగిందని చెప్తే అప్పటికప్పుడు విచారణ జరిపించాలని చెప్పేసి బిల్లు నిలిపేసిన వ్యక్తి ఒక శాసనసభ రన్చంకరం రెడ్డి గారు మన మేయర్ గారు అని చెప్పేసి ఈ సభ తెలియజేసుకుంటున్నాం అదే నిలిపేసిన బిల్లుని మరి వీళ్ళ కమిషన్ కోసం వీళ్ళకి ప్రకృతి కోసం మళ్ళీ బిల్లుని మంజూరు చేయమని చెప్పేసి కౌన్సిల్లో అడగడం జరుగుతుంది అంటే ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారా లేదనేది మీకు తెలియదని అని చెప్పి అడుగుతున్నాం మీకు చిత్తసిద్ధి ఉంటే మీకు ఈరోజు ప్రజలు అధికారం ఇచ్చిన చిత్తశుద్ధి మీకు కలిగి ఉంటే గాంధీ బజార్ కానీ తిలక్ రోడ్డు కానీ ఎన్టీఆర్ ఈ ఈరోజు అక్కడ ఉన్న సమస్యను కానీ తీర్చి ప్రజలకు అభివృద్ధి చేసి చూపించి మేము ఈ సభంగా తెలియజేసుకుంటున్నాం అంతేకాకుండా ఈరోజు అంతరామ్ రెడ్డి గారు వెయ్యి కోట్లతో అభివృద్ధి చేసిన కార్యక్రమాలని కానీ మా పాత ఊర్లో చిన్న చిన్న సందుల్లో ఎక్కడ కూడా ఒక మనిషి పోయి వేసే పరిస్థితులు లేని చోట కూడా మాన్వల్గా అంటే మ్యాన్ మ్యాన్ పవర్గా మనుషులు తీసుకొని పోయి కంకర తీసుకొని పోయి వేసిన వేసిన రోడ్లు ఉన్నాయని చెప్పేసి మీరు వస్తే ఈ అభివృద్ధి అంతా మీ కళ్ళకు కట్టినట్టుగా మేము చూపిస్తాం ఈరోజు మీ తొలి అడుగు అని చెప్పేసి ప్రోగ్రామ్ చే చేపట్టినారే ఈ తొలి అడుగు ప్రోగ్రాంలో కూడా మేము చేసిన అభివృద్ధి రోడ్లపైన మీరు నడుస్తున్నారని చెప్పేసి మీరు గ్రహించుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాం అంతేకాకుండా ఇది తొలి అడుగు కాదు ఇది మీకు ఆఖరి అడుగు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాను